కళాశాల విద్యార్థులు సూచించారు. విద్యతోనే సేవాభావం అలవాటు పడుతుందని ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ కళాశాల ఉపాధ్యాయురాలు కృష్ణ కళ్యాణి అన్నారు. గురువారం మండల పరిధిలోని నందిరాజుతోట పంచాయతీలో విద్యార్థులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పంచాయతీ ఆధ్వర్యంలో నాటిన మొక్కలకు నీరు పోసి చెత్త ద్వారా వచ్చిన ఎరువును మొక్కలకు వేశారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి మరియమ్మ మాట్లాడుతూ తమ పంచాయతీని అన్ని విధాలుగా అందరి సహకారంతో అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఇంజనీరింగ్ విద్యార్థులు తమ పంచాయతీలో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు.
నందిరాజ్ తోటకి Bapatla women's engineering college faculty and students ఇక్కడికి రావడం జరిగింది. ఈ విలేజ్ని మేము ఒక 2 years adapt చేసుకొని మా వంతు ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ తరపున మేము చేయగలిగేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామానికి చేసి గ్రామాన్ని ఎంతో మాకు చేతనైనంత వరకు అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు కార్యక్రమంలో భాగంగా స్టూడెంట్స్తో వర్మీ కంపోస్ట్ మొక్కలకి వేయించడం జరిగింది. అండ్ అలానే ర్యాలీ, ఈ ఏవైతే పథకాలు ఉన్నాయో గవర్నమెంట్కి రిలేటెడ్ పథకాలన్నీ కూడా ఈ విలేజ్లో తెలియని వాళ్ళకి తెలియచేసి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ ఇచ్చేటటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని సద్వినియోగం చేసుకునేలాగా అవగాహన ఇద్దామని అనుకుంటున్నాము.
ర్యాలీ మేము నాటడం జరిగింది. ఈ రెవెన్యూ ప్లాంటేషన్లో మేము సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి మేము నందిరాజ్ తోటలో పెట్టడం జరిగింది. దాని ద్వారా వచ్చినటువంటి తడి చెత్త పొడి చెత్తతో తయారు చేసినటువంటి ఎరువుని మేము MGNREGS ద్వారా మేము ప్లాంటేషన్కు ఎరువుగా తయారు చేసి ఎరువును ప్లాంటేషన్కు వేయటం జరుగుతుంది. అదే క్రమంలో ఈ చెట్ల వల్ల మనకు పర్యావరణానికి ఎంతో మేలు చేస్తాయండి. దీనివల్ల ప్రతి ఒక్క గ్రామంలో కూడాను ఇదే విధంగా చెట్లు నాటి పచ్చదనంగా ఉంచుకొని ఉంటారని నేను ఆశిస్తున్నాను. అటువంటి స్వచ్ఛ భారత్ తరపునను మన గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మేము ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టి మేము చేస్తున్నామండి. ఈ స్వచ్ఛ భారత్ కింద తూర్పు బాపట్ల గ్రామ పంచాయతీని మేము ఈ విధంగా ఉంచుతున్నందుకు, ప్రతి ఒక్క విషయంలోనూ గ్రామాన్ని ముందంజలో ఉంచుతున్నందుకు, స్వచ్ఛ గ్రామంగాను తీర్చిదిద్దుతున్నందుకు మా గ్రామము మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, రాష్ట్ర స్థాయిలోను మాకు అవార్డు రావటం జరిగిందండి. ఈ విధంగా చేస్తున్నందుకు మాకు ఎంతో ఈ యొక్క స్కూలు.